నడు,
నడురి, నడురి. అల్లా హబీబీ.
హాయ్.
సో ఇయ్యాలనే దిగుతున్న యూరియా. ఫ్రెండ్స్, ఎవరికి యూరియా కావాలన్నా కానీ రండి. యూరియా బస్తాలు రెడీ. ఇగో అమలోళ్ళు కూడా రెడీ ఉన్నారు వేసేదానికి.
ఎక్కిస్తలేరు.
అమలోళ్ళు రెడీ ఉన్నారు సంచులు వేసేదానికి.
అలాగే అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడే వస్తున్న యూరియా ఇది. యూరియాతో పాటు మందులు కూడా తీసుకుంటే ఇస్తారు. ఓన్లీ యూరియా అంటే ఇయ్యరు మరి.
హాయ్ ఫ్రెండ్స్, అన్న ఛానల్ బాగా లైకులు
లైకులు కొట్టమను. ఇక వీళ్ళు హమాలోళ్ళు, కామారెడ్డిలో పనిచేసేటోళ్ళు. వీళ్ళు హమాలోళ్ళు బాగా పనిచేస్తారు, బాగా కష్టపడతారు. ఈ సంచులన్నీ వాళ్ళే పెట్టేటి. నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, బాగా పనిచేస్తారు వీళ్ళు. ఇగో ఇదంతా వాళ్ళే పెడతారు. ఇట్లా ఇసుకొస్తారు. రోజు కొన్ని టన్నులే దించుతారు వీళ్ళు. రోజు కొన్ని టన్నుల సంచులు.
యూరియా మలాసుకునేది లేదన్న వాళ్ళు.
కామారెడ్డి డిస్టిక్లో లేదన్నది ఎవరు? కాకపోతే లింకులు తీసుకోవాలి, లింకులు తీసుకోవాలి, అదొకటి ఇదొకటి తీసుకోవాలి. ఓన్లీ యూరియా అంటే కష్టం ఉంది కొంచెం. ఇగో చూడు, ఈ ముసలాయ శాతగానైనా కానీ సంచులు లేపుతుండు. మెల్ల ఆగం కాకండి, ఆగం కాకండి. ఉత్త సంచులు ఎత్తేసుకోకుర్రి, దెబ్బలు తాకుతాయి, జాగ్రత్త.
సరే ఫ్రెండ్స్.
ఇప్పుడే కాదు, మీరు రోజు చేసేటోళ్ళు చూసుకోర్రి.
అట్లా. రైట్. చెప్పండి, ఇంకో రెండు వేస్తే. ఇట్లా, ఇట్లా. మూలకేరా. ఇగో. అవునండి. ఇంకోడు ఉన్నాడు, ఈడు, ఇట్లా రా.
అట్లా చెప్పు.
ఇట్లా రా. ఇట్లా రా. అట్లా. ఇటే.
సో మన వీడియో నచ్చితే అయితే లైక్ చేయర్రి, లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి ఇంకా మస్తు తీసుకొస్తా వీడియోలు.